ఓం రామాయ నమః. ఈరోజు గురువారం, అమావాస్య, పునర్వసు నక్షత్రం. పునర్వసు నక్షత్రం శ్రీరామచంద్రమూర్తి యొక్క జన్మ నక్షత్రం కనుక ప్రత్యేకించి ఈరోజు ఆ పునర్వసు నక్షత్రం ఉండడం వలన స్వామివారికి తెల్లవారుజామునే పంచామృత అభిషేకాలు అవి చేసి చక్కగా అలంకరణ అది కార్యక్రమాలు జరిగాయి. పూజ, విశేష పూజలు జరిగాయి. భక్తులు వచ్చి దర్శనం చేసుకోవడం, మంగళహారతులు, తీర్థప్రసాదాలు తీసుకోవడం జరిగింది. ఎంతో వైభవంగా ఈరోజు ఈ కార్యక్రమం జరిగింది. ఇది పునర్వసు నక్షత్రం గురువారం రావడం, శ్రావణ మాసానికి ముందు. ఇంకా ఈ శ్రావణ శుక్రవారాలు కూడా మన ఈ ఆలయంలో అమ్మవారికి కుంకుమార్చన కార్యక్రమాలు ఉంటాయి. ఎందుకంటే అమ్మవారు సీతాదేవి ఉంది, సీతామహాలక్ష్మి. ఆ అమ్మవారు లక్ష్మీ స్వరూపం కాబట్టి దాన్ని పురస్కరించుకొని అమ్మవారిని ఈ శ్రావణ మాసాల్లో కుంకుమార్చన కార్యక్రమాలు చేయడానికి నిశ్చయించుకున్నాం. భక్తులందరూ కూడా ఈ దీంట్లో ఎక్కువగా మహిళా భక్తులే కుంకుమ పూజ చేస్తుంటారు. భక్తులందరూ కూడా వచ్చి ఈ పూజా కార్యక్రమాలు పాల్గొనవలసినది. జై శ్రీరామ్.